పహల్గాంలో ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ దాటికి పాకిస్తాన్ బిత్తరపోయింది.
ఇదే క్రమంలో పాకిస్తాన్ మంత్రి ముసాదిక్ మాలిక్ ప్రస్తుతం అమెరికాలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన భారత్ ఆపరేషన్ సింధూర్ సమయంలో చేసిన దాడులు, వాడిన ఆయుధాలు, ఆయుధ రక్షణ వ్యవస్థల గురించి అమెరికా అధికారులతో వివరాలు పంచుకోవడంతో పాటు తమకు అలాంటి వ్యవస్థలు కావాలని బతిమాలుకుంటున్నట్లు తెలుస్తోంది. అమెరికాలో పాకిస్తాన్ మంత్రి ముసాదిక్ మాలిక్ భారత్ దాడులను తిప్పికొట్టే గగనతల దాడుల రక్షణ వ్యవస్థ కోసం వినతులు, ఆపరేషన్ సింధూర్లో భారత్ చేసిన దాడుల వివరాలు వెల్లడి. భారత్ దాడుల్ని అడ్డుకునే ఆయుధ రక్షణ వ్యవస్థలు ఇవ్వండి. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత్ తమపై నాలుగు వందల క్షిపణులను మోసుకెళ్లగల ఎనభై యుద్ధ విమానాలతో దాడి చేసిందని, వాటిలో కొన్ని అణ్వాయుధాలను కూడా మోసుకెళ్లేవి ఉన్నాయని పాకిస్తాన్ మంత్రి ముసాదిక్ మాలిక్ అన్నారు. తమ వద్ద కనుక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ లేకపోతే తాము శిథిలాలుగా మిగిలిపోయే వాళ్లమని తెలిపారు. అయితే భారతదేశం ఉపయోగిస్తున్న సాంకేతికత చాలా అభివృద్ధి చెందిందని ఆయన పేర్కొన్నారు. కాబట్టి ఇలాంటి దాడులను ఎదుర్కొనేందుకు వీలుగా తమకు అలాంటి ఆయుధ వ్యవస్థలు కావాలని అమెరికాను కోరారు. పాకిస్తాన్ ద్వంద్వ వైఖరి మాలిక్ చేసిన ప్రకటన పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ తమ దేశంలో చెబుతున్న దానికి పూర్తి విరుద్ధంగా ఉంది. మాలిక్ ఆయుధ రక్షణ వ్యవస్థల కోసం అమెరికా సాయం కోరుతుండగా షరీఫ్ ప్రభుత్వం మాత్రం భారతదేశంతో జరిగిన చివరి పోరులో పాకిస్తాన్ గెలిచిందని చెబుతోంది. భారత్ భారీగా వైమానిక దాడులు చేయడంతో ఇరుకున పడిన పదమూడు మంది సభ్యుల పాకిస్తాన్ బృందం వాషింగ్టన్లో అమెరికా నుండి అత్యాధునిక ఆయుధాలను కొనుగోలు చేయాలంటూ బహిరంగంగానే కోరుతోంది. పాకిస్తాన్ మంత్రి ముసాదిక్ మాలిక్ అమెరికా తమకు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్, ఫైటర్ జెట్లను అమ్మాలని కోరారు. పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ చైర్మన్, మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీ నేతృత్వంలోని బృందంలో మాలిక్ కూడా ఉన్నారు. ఈ బృందం ప్రస్తుతం అమెరికా అధికారులు, శాసనకర్తలతో చర్చలు జరపడానికి వాషింగ్టన్లో ఉంది. భారతదేశం యొక్క అత్యాధునిక సాంకేతికత కలిగిన విమానాల నుండి తప్పించుకోవడానికి, తమ వైమానిక స్థావరాలను కాపాడుకోవడానికి పాకిస్తాన్ బృందం అమెరికాను ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్, ఫైటర్ జెట్లను ఇవ్వాలని కోరుతుంది. మరోవైపు ఆపరేషన్ సింధూర్పై ప్రపంచ దేశాలకు వివరణ ఇచ్చేందుకు భారత్ ప్రయత్నిస్తోంది. దీంతో పాకిస్తాన్ కూడా అదే బాట పట్టింది. ఇందులో భాగంగా అమెరికా వెళ్లిన పాకిస్తాన్ ప్రతినిధుల బృందం వివరణతో పాటు ఆయుధాలు కూడా కొంటామని చెబుతోంది. దీంతో అమెరికా స్పందన ఇప్పుడు ప్రాధాన్యం సంతరించుకుంది. ఇప్పటికే వాణిజ్యం బూచి చూపి భారత్ పాక్ యుద్ధం ఆపానని ట్రంప్ పలుమార్లు చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు పాకిస్తాన్కు ఆయుధ రక్షణ వ్యవస్థలు అమ్మేందుకు ఆయన సిద్ధమవుతారా లేదా అన్నది చూడాల్సి ఉంది.